Welcome back to Nagesh Tech. So ఈరోజు మన టాపిక్ ఏంటంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్లో అయితే మనకి జాబ్స్ అయితే వేకెన్సీ ఉన్నాయండి. Sales executive and business development executive. So మనకి లొకేషన్ వచ్చేసరికి మనకి హైదరాబాద్, Vijayawada, vizag. సో వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి యూజ్ అవుతుందంటే షేర్ చేయండి. సో ఇంకా ఏమాత్రం మనం లేట్ చేయకుండా మనం డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో మనకి ఇది వచ్చేసరికి మనకి జీకే సాఫ్ట్ సొల్యూషన్ అండి కంపెనీ. అంటే పేరోల్ అయితే వీళ్ళైతే పే చేస్తారు శాలరీ. మనం వర్క్ చేసేది హెచ్డిఎఫ్సి బ్యాంక్లో. సో మనకి డ్రైవ్ టెస్ట్ వచ్చేసరికి మనకి డ్రైవ్ డేట్స్ 24th అంటే 24 నవంబర్ నుంచి 29 నవంబర్ వరకు అయితే మనకి డ్రైవ్ అయితే జరుగుతుందండి. టోటల్ వేకెన్సీ అయితే 50 వేకెన్సీ ఉన్నాయి. Designation sales executive and business development representative. So location వచ్చేసరికి మనకి హైదరాబాద్, Vijayawada అండ్ vizag లో ఉంటుంది. సో మనకి బేసిక్ శాలరీ 13,000 నుంచి 15,000 ఉంటుందండి. ప్లస్ 2,000 అయితే ట్రావెల్ అలవెన్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అప్ టు 6 మంత్స్ అయితే 6 మంత్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు ట్రావెల్ అలవెన్స్. ఇన్సెంటివ్స్ అట్రాక్టివ్ ఉంటుందన్నమాట. ఎలిజిబుల్ వచ్చేసరికి ఎనీ గ్రాడ్యుయేట్, జనరల్ వచ్చేసరికి మేల్ అయితే అడుగుతున్నారు అనమాట. సో ఇంటర్వ్యూ లొకేషన్ వచ్చేసరికి మనకి 10 AM నుంచి 3:30 PM అయితే ఉంటుందండి. ఇంటర్వ్యూ లొకేషన్ వచ్చేసరికి HDFC Bank Limited, Meenakshi Tech Park and opposite Deloitte campus. So candidate need to carry below original certificate, resume తీసుకోవాలి, PAN card, Aadhaar card with full date of birth, 10th class and 12th class and graduate provisional certificate with mark sheet అనమాట. Any bank account and cancel cheque కూడా అడుగుతున్నారండి. మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ లెటర్ కావాలి. సో ఇవన్నీ డాక్యుమెంట్స్ అయితే కంపల్సరీకి అయితే మనకి ఇంటర్వ్యూ ముందు వచ్చేసరికి తీసుకురావాలన్నమాట. రెఫరెన్స్ వచ్చేసరికి మనకి జీకే సాఫ్ట్ సొల్యూషన్ ఉంది. సో ఇన్ కేస్ మీకు ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే మీకు నెంబర్ కనిపిస్తుందా, ఈ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. మీ రెజ్యూమ్ని కింద మెయిల్ కూడా ఐడి ఉంది, మెయిల్ ఐడికి పంపించండి. ఇలాంటి మరిన్ని జాబ్స్ నోటిఫికేషన్ కోసం మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మీకు అయితే లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you friends, have a great day.